హాయ్ ఫ్రెండ్స్, మిత్రులందరికీ ముందుగా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలండి. మన రాజ్యాంగం మనకిచ్చిన స్వేచ్ఛను అందరం గౌరవిద్దాం. అలాగే స్వేచ్ఛ, సమానత్వం మన రాజ్యాంగం మనకిచ్చిన వరాలు. ప్రతి భారతీయుడు తన హక్కులను వినియోగించుకొని తన బాధ్యతలను నిర్వర్తించాలని కోరుకుంటూ అందరికీ మరొక్కసారి గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. అలాగే మన భారతదేశం అభివృద్ధి చెందుతూనే ఉండాలని మనం అందరం కోరుకుందాం. మన దేశం మరింత ఉన్నత శిఖరాలకు అధిరోహించాలని మనందరం ఆశిద్దాం. భారత రాజ్యాంగం మనకు అందించిన హక్కులను గౌరవిస్తూ మన దేశాన్ని అందరం అభివృద్ధి చేద్దాం. మన దేశం ప్రజాస్వామ్యం, సమానత్వం, సౌభ్రాతృత్వం వంటి విలువలకు నిలయం. ఈ విలువలను మనం కాపాడుకుందాం. మన దేశం కోసం ప్రాణాలు త్యాగం చేసిన అమరవీరుల ధైర్యం, నిస్వార్థ భావనకు నివాళిగా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు మరొక్కసారి అందరికీ. సమానత్వం, స్వేచ్ఛ స్ఫూర్తికి వందనం.